క్యారెక్టర్ పరంగా మీకు మీరు డిజైన్ చేసుకుంటాం అనేది కొంత ఉంటుంది కదా, అంటే ఇలా ఉండాలి, ఆ- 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 ఆ స్వేచ్ఛ మీకు ఏమైనా ఇచ్చారా, లేదంటే కనుక వాళ్ళు అంటే ఇలా ఉండాలని చెప్పి వాళ్ళ డిజైనింగ్ ఉందా? మీ ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయా ఈ క్యారెక్టర్ పోర్ట్రేయింగ్కి కానీ మీరు కనిపించే విధానానికి కానీ?
అంటే అపియరెన్స్ వైజ్ ఛానల్ నుంచి మనకి చెప్తారు ఇలాంటి రెఫరెన్స్.
ఇలా ఉండాలని.
అవును, రెఫరెన్స్ పెడతారు, ఇలా కాస్ట్యూమ్ కావాలి, ఇలా ఒక ఒకరోజు మనం వచ్చి లుక్ సెట్ చేసాము, ఇలాంటి హెయిర్, అది ఫస్ట్లో అది చేస్తారు ఛానల్ వాళ్ళు, ప్రొడక్షన్ వాళ్ళు. తర్వాత మనం మన చేతిలోనే ఉంటుంది how we carry our character, because this is me, Satyabhama is నేను నేను ఎలా కనిపిస్తున్నాను అది కూడా న- నేను కనిపిస్తున్నాను.
Yes. Yes.
అది నా if if it is fifty percent from channel and production, fifty percent మనది ఉంటుంది, that how we portray. Acting చెప్పండి, కాస్ట్యూమ్ చెప్పండి, మేకప్ చెప్పండి, ఎనీథింగ్ ఎనీథింగ్ మీకు స్క్రీన్లో ఏమేం కనిపిస్తుంది అది నేను ఎలా చేస్తున్నానో అదే మీకు కనిపిస్తుంది. సో నాకు ఏంటంటే నాకు బాగా చేయాలి, బాగానే చేయాలి, మంచిగా కనిపించాలి, ఆ, మీకు కనెక్ట్ అవ్వాలి. లైక్ వేదాతో మీరు ఎలా కనెక్ట్ అయ్యారు అదే అలాగే సేమ్ మీరు సత్యభామ సత్యతో కనెక్ట్ అవ్వాలి.
Yes.
ఒక మీడియోకర్ ఫ్యామిలీ, ఒక అమ్మాయి కాలేజ్లో వెళ్తుంది, అక్కడ ఏదో న్యూసెన్స్ జరుగుతుంది. అది ఎవ్రీ హౌస్లో, ఎవ్రీ ఇంట్లో అమ్మా నాన్న ఒక అమ్మాయి ఉంటే అది టెన్షన్ ఉంటుంది.
అవునవును.
సో ఇదే మనం ఎలా కనెక్ట్ అవుతాం అదే ఒక.
ఎస్. అయితే ఇప్పుడు మీరు హోమ్ టౌన్ అనేది మీకు కోల్కతా, ఇక్కడ వచ్చినప్పుడు హైదరాబాద్ కూడా ఉంటుంది కదా, సో మరి ఇక్కడ కూడా షాపింగ్ అలాంటివి ఏమైనా ఎక్స్ప్లోర్ చేస్తారా, జస్ట్ మీ వర్క్ చూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు?
<laughs> అలాంటి ఇప్పుడు సిచ్యువేషన్ అవ్వలేదు అట్ షాపింగ్ అవన్నీ. నేను మోస్ట్లీ వస్తున్నాను, పని చేసి వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపోతున్నారు వెంటనే.
ఆ.
మొత్తం ఏం కావాలన్నా కూడా కోల్కతాలోనే ఉంటుంది షాపింగ్.
అలాంటి ఏం లేదు. ఇక్కడ డిజైనర్స్ ఉన్నాయి, వాళ్ళతో నేను చెప్పాను, మాట్లాడాను. వాళ్ళు నాకు డ్రెస్సెస్ ప్రిపేర్ చేసి ఇస్తారు, నేను ఆయనకి పేమెంట్ అలా.